హాయ్ అండి, welcome back to our channel Y R kitchen and vlogs. ఇవాల్టి వీడియో మూంగ్ దాల్ కాంబినేషన్లో వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీని రైస్లోకి తినొచ్చు, ఇంకా చపాతీ పూరీల్లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మా ఏరియాలో అయితే ఈ కర్రీని ఫంక్షన్స్లో కూడా యూస్ చేస్తారు, క్యాటరింగ్స్ వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తారనమాట. అంత ఫేమస్ కర్రీ. ఈ కర్రీలో మనం పెసరపప్పుని యూస్ చేస్తున్నాం కాబట్టి ఫుల్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. పెసరపప్పు పప్పుల్లాగా తగులుతూ మధ్య మధ్యలో సాఫ్ట్గా వంకాయ ముక్కలు తగులుతూ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళ పర్సెంట్ కంటే చేసుకోకుండా చూసే వాళ్ళ పర్సెంటే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అందుకే అడుగుతున్నాను, వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే అందించండి. ఇక్కడ నేను పెసరపప్పు అయితే తీసుకున్నాను. పెసరపప్పుని ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పప్పు ఎంత బాగా నానితే కర్రీ అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఇంకా ఈజీగా అయితే కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలంటే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీలో ఆయిల్ కూడా కొంచెం తక్కువే పడుతుంది. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు మంచిగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం వేగాలన్నమాట. మరీ బ్రౌన్ కలర్లోకి వచ్చేయకుండా కొంచెం మంచిగా ట్రాన్స్పరెంట్ అయ్యి ఉడికినట్టుగా అవ్వాలి. తర్వాత ఇందులో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని సన్నగా తురుముకున్నాను. తర్వాత ఒకటే ఒక పచ్చిమిర్చికాయ అన్నమాట కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇందులో వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిపోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వెల్లుల్లి, అల్లం అవి కూడా మంచిగా ఆయిల్ అయితే వేగాలి. తర్వాత ఇక్కడ మీడియం సైజు టమోటా ముక్కల్ని ఒక రెండు మూడు టమోటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులో కాస్త పులుపు తగిలితే మంచిగా ఉంటుందండి కర్రీ. అందుకే టమోటాలని కాస్త ఎక్కువగా వేసుకుంటే టమోటాల్లో వచ్చే పులుపుతోటి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మీడియం సైజు అయితే ఒక త్రీ ఫోర్ టమోటాస్ వరకు వేసుకోవచ్చు. పెద్దవైతే మూడు మూడు టమోటాలని ఖచ్చితంగా వేసుకోండి. టమోటా కాస్త పడితేనే బాగుంటుందన్నమాట.
తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమోటాలు ఫాస్ట్గా అయితే మగ్గిపోతాయి. తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని టమోటాలు మగ్గినాయి అని చూసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్కి తగినంత కారము, మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలను తీసుకున్నాను. ఆ వంకాయలకి సరిపడా ఉప్పు కారం అయితే వేసాను అనమాట. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేస్తుందన్నమాట. అందుకే అడుగుతున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే వంకాయ ముక్కలన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు, ఆ పప్పు బాగా నానిపోయి ఉంటుంది, హాఫ్ అన్ అవర్ అయింది కాబట్టి. తర్వాత ఆ పప్పుని మొత్తము ఇందులో వేసేసుకోవాలన్నమాట. పైన్నే వంకాయ ముక్కల పైనే పప్పు ఇలా వేసుకోవాలి. పప్పు మొత్తం వేసేసుకున్నాక పప్పులో ఉన్న వాటర్ కూడా వేసేసుకోవాలి. పప్పు అడుక్కిపోకుండా పైన ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఉడికేటప్పుడు పప్పు అడుక్కు వెళ్ళిపోతే తొందరగా తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇలా పైనే వేసుకుంటే, ఇలా స్ప్రెడ్ చేసుకుంటే వంకాయ ముక్కలు అడుగును ఉంటాయి కాబట్టి, వాటర్ ఉంటుంది కాబట్టి పప్పు అడుగంటకుండా ఉంటుందన్నమాట. అందుకే ఇలా కాస్త పైన వేసుకొని కొంచెం ముక్కల సందులోకి ఇలా వెళ్ళేలాగా కొంచెం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి చూసుకుంటూ మగ్గించుకోవాలి. ఎందుకంటే పప్పు కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటరే వేసానండి. ఇంకా వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు ఎక్కువ వాటర్ అయిపోకుండా ఉండడానికి ఇప్పుడు కొంచెం వాటరే వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వంకాయలు పప్పు హాఫ్ పర్సెంట్ అయితే ఉడికిపోయినాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత వాటర్ ఎంత వేసుకోవాలో తెలుస్తుందన్నమాట. అప్పుడు చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. ముందే ఎక్కువ వాటర్ వేసేస్తే ఎక్కువ వాటరీగా ఉంటుంది, ఎక్కువసేపు ఉడికించాల్సి వస్తుంది. అప్పుడు పప్పు ఎక్కువగా ఉడికిపోయి చెదరు చెదిరి అయిపోయి మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా వాటర్ చూసుకొని వేసుకొని ఇలా మూత పెట్టుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకుంటే వంకాయ ఎటు ఫాస్ట్గానే ఉడికిపోతుంది కాబట్టి పప్పు కూడా ఎక్కువ ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోకుండా చూస్తున్నారు కదా, ఇలా కాస్త పప్పు తగిలినట్టుగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇలా నలిపితే మెత్తగా అయ్యేలాగా రావాలి, చూడటానికి మాత్రం పప్పులు కనిపిస్తూ ఉండాలన్నమాట. అప్పుడే కర్రీ మంచిగా కనిపిస్తూ ఉంటుంది, టేస్ట్ కానీ బాగుంటుంది. అలా కాకుండా పెసరపప్పు మొత్తం పేస్ట్ లాగా ఉడికిపోతే కర్రీ అస్సలు బాగోదు, మొత్తం అంతా గట్టిగా అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా ఇలా ఉండేటట్టుగా చూసుకొని కాస్త వాటర్ ఉండేటట్టే చూసుకొని ఆపుకోవాలన్నమాట.
తర్వాత పైన నుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఆపేసుకుంటే మనం సర్వ్ చేసుకునేటప్పటికి ఇలా మంచి కన్సిస్టెన్సీతో అయితే కర్రీ అయితే రెడీ అవుతుంది. మనకు కావాల్సినట్టుగా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా పప్పులు వంకాయ మంచిగా కనిపిస్తున్నాయో అలా అయితే కర్రీ వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, పెసరపప్పుతోటి వంకాయ కాంబినేషన్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.